మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఘాటీ సినిమా నేను వచ్చి రావడం జరిగింది. ఆ సినిమాకి చాలా మంది బాగలేదని చెప్తున్నారు. అసలు ఆ కథలోనే ప్రాబ్లం ఉందా? ఆ కథ ఏ విధంగా తీయొచ్చు? ఒకవేళ సినీ క్రిటిక్ గా మీరు చెప్తే దాన్ని, అంటే దానిలో ఉన్న లోపం ఏంటి సార్ బేసిక్ గా?
అంటే ఘాటి అనేది ఒక ఆదివాసీ జీవితానికి సంబంధించిన కథగా ఆయన ఎస్టాబ్లిష్ చేస్తూ వెళ్ళాడు.
అవును సార్.
నిజానికి ఆ సినిమా ఎలా తీసుంటే బాగుండేది, అలా తీయలేదు.
ఓకే.
ఎలా తీసుంటే బాగుండేది అంటే, తను శీలావతి అనేటువంటి క్యారెక్టరు అనుష్కతో చేయించాడు ఆ సినిమాలో.
అవును సార్.
ఈ శీలావతి అనేది ఒక టాప్ గ్రేడెడ్ గంజాయి, గంజాయిలో అదొక రకం. అంటే అత్యున్నత స్థాయి గంజాయిని శీలావతి అనే పేరుతో పిలుస్తారు. ఆ శీలావతి అనే పేరు ఆ క్యారెక్టర్కి ఎందుకు పెట్టారు అనేది ఒక సన్నివేశంలో చెప్పాడు. అయితే ఈ శీలావతి అనే పాత్ర మీద పెట్టాల్సిన శ్రద్ధ, అలాగే ఘాటీల జీవితాల మీద పెట్టాల్సిన శ్రద్ధ గంజాయి మీద పెట్టాడు ఆయన. గంజాయి మీద పెట్టడం వల్ల సినిమా జనాలకి కనెక్ట్ కాల. అందుకని అసలు ఆ శీలావతి అనేటువంటి క్యారెక్టర్ని, ఆ క్యారెక్టర్ ఏదో ఒక అంటే ఇక్కడ గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, వీటి పంపిణీ వెనకాల ఖచ్చితంగా రాజకీయ ప్రమేయం ఉండి తీరుతుంది. రాజకీయ ప్రమేయం లేకుండా, రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఏవి కూడా సమాజంలో నడవు. అడవుల్లో మారుమూల ప్రాంతాల మీద కూడా ప్రభుత్వం తాలూకా నిఘా పెరిగింది. ద్రోణులతో ప్రతి ఇంచు ఏం జరుగుతోందో ఇంటెలిజెన్స్ వర్గాలు అనుక్షణం తెలుసుకుంటున్నాయి. అది ఈ రోజున మొదలైన వ్యవహారం కాదు, చాలా కాలం క్రితమే మొదలైపోయింది ఈ కల్చర్. ఎప్పుడైతే మనం మార్కెట్ ఎకానమీలోకి ఎంటర్ అయిందో భారతదేశం, ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి వనరుని సేఫ్ గార్డ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్గా ప్రభుత్వాలు తీసుకున్నాయి. ఇక్కడ హైడ్రా చూస్తున్నాం మనం. అలాగే నీతి ఆయోగ్ అనే పేరుతో కేంద్ర ప్రభుత్వం కూడా ఇదే చేస్తోంది. అంటే ల్యాండ్ బ్యాంక్ ఉంచుకోవాలి, అలాగే ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షించుకోవాలి అనే ప్రోగ్రాం చాలా కాలం క్రితమే మొదలైపోయింది. అందులో భాగంగానే భారతదేశంలో ఉన్న ప్రతి క్షణ, ప్రతి ప్రాంతము, ప్రతి అంగుళం కూడా నిఘాలో ఉంది. అందుకనే ఎవరు ఈ దేశంలో హైడ్ అవటం కుదరదు. అజ్ఞాతంలో ఉంటున్నాను అని చెప్పడమే తప్ప ప్రతి ఒక్కరి మూమెంట్స్ ఎక్కడో చోట ట్రాక్ అవుతున్నాయి, ట్రేస్ అవుతున్నాయి.
మనం ఫోన్లు పెట్టుకు తిరుగుతున్నాం జేబులో. ఆ ఫోన్ మీరు మాట్లాడుతున్నా మాట్లాడకపోయినా ఫోన్ ఉంటే మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో తెలుసుకోవటం కష్టం కాని పరిస్థితి ఉంది ఇప్పుడు దేశంలో. కాబట్టి ఈ వ్యవహారంలో అంటే ఘాటీల జీవితాలు అలా కావడం వెనకాల ఉన్నటువంటి రాజకీయ ప్రమేయం, ప్రభుత్వాల ప్రమేయం, దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ అక్కడ ఆ మూలాన్ని గుర్తించి ఆ మూలాలని కొట్టాలి, ఈ జీవితాలు బాగుపడటం కోసం స్కూళ్ళు కాలేజీలు పెట్టటము లాంటి పనులు జరగవు. అవి జరగాలంటే ప్రభుత్వాలు అడ్డుకుంటాయి. ప్రభుత్వాలు నడుపుతున్నటువంటి రాజకీయ నాయకులందరికీ వాళ్ళ ఎన్నికల్లో ఖర్చు పెట్టే ప్రతి పైసా ఇలాంటి వ్యాపారాల నుంచి వచ్చే డబ్బులే. కాబట్టి ఇదంతా ఒక జూదంగా మారిపోయినటువంటి పరిస్థితి. ముందు పాలిటికల్ లింక్స్ ఎక్కడున్నాయి అనేది ఎస్టాబ్లిష్ చేసి ఒక కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక నిర్మూలన కార్యక్రమం చేస్తారు వాళ్ళు. అక్కడ అది దాని మీద ఒక పెద్ద కేసు బిల్డ్ అయిపోయి అందులో దేశవ్యాప్తంగా పెట్టినటువంటి నిఘాలో ఎక్కడో ఆవిడ దొరుకుతుంది. దొరికినప్పుడు ఇది ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది వివరిస్తూ, అంటే ఒక ఫ్లాష్ బ్యాక్ నెరేటివ్లో వెళ్ళుంటే బాగుండేది సినిమా. ఒక బిగ్ రేంజ్ క్రైమ్ జరగాలి దీనిలో. జరిగి దానిలో ఆవిడ అరెస్ట్ అయిపోయి జైల్లో ఉంటుంది. ఆ జైల్లో ఒక మానవీయ స్పందన, అంటే ఒక సాధారణ మానవుడు స్పందించే పద్ధతిలో ఆవిడ స్పందించి ఒక ఇష్యూ మీద గొడవ చేస్తుంది. అది ఒక జైలర్ని చాలా ఇంప్రెస్ చేస్తుంది. చాలా ఈవిడ చాలా దుర్మార్గురాలు, ఆవిడ అంటే నరరూప రాక్షసి, ఈ లెవెల్ నేరేటివ్ ఉంటుంది ఆవిడ మీద. అసలు చూడటమే చాలా భయంకరం అని ఈ రకమైన నేరేటివ్ ఉన్నటువంటి ఆవిడ ఇలాంటి ఇష్యూ మీద ఇలా స్పందించి గొడవ చేసి సాధించింది ఏమిటి అంటే ఇంత మానవీయంగా ఉందా ఈ అమ్మాయి అని అనుకుని వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. చేసినప్పుడు ఆవిడ జీవితం ఆవిడ మాట్లాడదు, వీడు పరిశోధించుకుంటూ పెడతాడు. ఆ వెళ్ళే క్రమంలో అసలు ఆవిడ అలా ఎలా మారింది అనేది వాడి నేరేటివ్లో వెళ్ళాలి. అలా ఘాటీల జీవితాన్ని ఆవిడ ఎందుకు ఇలా మారింది, ఆవిడ జీవితం ఆ నేపథ్యంలో కథను జరిగి అలా ఆ క్యారెక్టర్ నిలబెట్టి ఉంటే, నిజానికి బ్యాండిట్ క్వీన్ లాంటి సినిమాలు వచ్చినాయి హిందీలో, ఆ రేంజ్లో వెళ్ళుంటే సినిమా డెఫినెట్గా ఇది చాలా పవర్ఫుల్ సబ్జెక్ట్ అయ్యేది, ఇది చాలా పెద్ద విజయం సాధించి ఉండేది.
అక్కడ ఆ స్క్రీన్ ప్లేలో అతనికి ఆ విషయం శ్రీనివాసరావు గారు చెప్పారు. రైటర్ శ్రీనివాసరావు ద్వారా ఈ ఘాటీల జీవితాల గురించి విన్నాడు ఆయన, డైరెక్టర్ గారు క్రిష్. విని ఆయన ఈ గంజాయి వీళ్ళు సాగు చేయటమే కాదు, వీళ్ళు రవాణాలో కూడా కీలక పాత్ర పోషిస్తారు అనేది ఆయన్ని ఇంప్రెస్ చేసింది. కానీ అసలు దీని వెనకాల ఉన్నటువంటి పొలిటికల్ నక్సస్ ఏమిటి అనే దాని మీద ఆయన ఈ మొత్తం స్ట్రక్చర్ని నడిపిస్తున్నది ఎవరు అంటే కేవలం ఇద్దరు స్మగ్లర్ పాత్రలు చూపిస్తాడు అక్కడ. ఆ ఇద్దరు స్మగ్లర్లు లేకపోతే కొంతమంది వాళ్ళతో కొల్యూడైపోయిన పోలీస్ ఆఫీసర్ల వ్యవహారము కాదు ఇది. ఈ మొత్తం స్ట్రక్చర్ని నడిపించే ఒక కీలకమైనటువంటి ప్లేస్లో రాజకీయ నాయకులే ఉంటారు. హైదరాబాదులో డ్రగ్స్ సరఫరా అవుతున్నాయి, కానీ ఈ డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయి? అడపాదడపా ఏదైనా స్కూల్లోనూ కాలేజీలోనూ దొరుకుతాయి, లేకపోతే ఫిలిం నగర్లో దొరుకుతాయి. అంటే మిగిలిన ప్రపంచంలో ఎవరూ డ్రగ్స్ వాడటం లేదా? ఆ మధ్య రాడిసన్ పబ్ మీద దాడి జరిగింది. అందులో దాదాపు 100 మంది పైన ఉన్నారు. వాళ్ళందరూ లిస్టు తీసుకున్నారు. దానిలో ఒకళ్ళు ఇద్దరు సినిమా వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు హైలైట్ అయినాయి కానీ మిగిలిన వాళ్ళ పేర్లు ఏవి బయటకు రాలే. వాళ్ళ పేర్లు టీవీ ఛానల్స్లో విపరీతంగా మోగించారు. అంటే డ్రగ్స్ అనేది సినిమా వాళ్ళు, విద్యార్థులు మాత్రమే కన్జ్యూమ్ చేస్తారు అని ఒక నేరేటివ్ని బిల్డ్ చేసేసి, ఈ డ్రగ్స్ సరఫరా అనేది నైజీరియన్స్ మాత్రమే చేస్తారు అని ఇంకో నేరేటివ్ని బిల్డ్ చేసి, సంవత్సరంలో 3 సార్లు ఇద్దరు ముగ్గురు నైజీరియన్స్ని, ఒక సినిమాకి సంబంధించిన వాళ్ళని, ఒక ఇద్దరు ముగ్గురు విద్యార్థుల్ని అరెస్ట్ చేసి మేము డ్రగ్స్ మీద చాలా కాన్షియస్గా సీరియస్గా ఉన్నామని చెప్పుకోవడం తప్ప సీరియస్గా డ్రగ్స్ని ఈ సమాజంలో ఉండకుండా చేయటానికి సంబంధించిన కార్యక్రమం ఏ రోజున రూపొందలేదు ఇక్కడ. అదే పరిస్థితి గంజాయికి కూడా గంజాయి కూడా అదే కదా దాదాపు. దాన్ని లిక్విడ్ ఫార్మెట్లో తయారు చేసి అమ్మాలి అని ఆ క్యారెక్టర్ అనుకుంటుంది. ఎందుకు అనుకుంటుంది? దాని ద్వారా వచ్చినటువంటి ఆ వ్యాపారం మనమే చేద్దాం, మనం చేసి ఆ డబ్బులు ఈ కమ్యూనిటీని పైకి తీసుకురావడానికి వాడదామని అనుకుంటుంది. ఆ సందర్భాన్ని ఎలివేట్ చేయాల్సిన పద్ధతిలో ఎలివేట్ చేయాలి ఆ డైరెక్టర్. దాన్ని కేవలం డైలాగులకి పరిమితం చేసాడు, కొన్ని సీన్స్ తీసాడు, కానీ అది ప్రాపర్గా ఆడియన్స్కి ఆ వ్యూహం ప్రాపర్గా రిజిస్టర్ కాల. వీళ్ళు ఎలా తీసుకెళ్తున్నారు, ఎంతెంత డబ్బులు పోగైపోతున్నాయి, దీని మీద శ్రద్ధ పెరిగిపోయి వాళ్ళ మనసులో విషయాలు ఫిలసాఫికల్గా చెప్పడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు.
అది జరగాలి. ఎందుకు వీళ్ళు తాపత్రయపడుతున్నారు? ఇంత చేసినా కానప్పుడు ఏం చేసినా మన జీవితాలు ఇలాగే ఉంటాయి అనేది అర్థమైపోయిన తర్వాత రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేయటానికి వాళ్ళు ఎవరు, రూట్స్ ఎవరు అని చెప్పి కనిపెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని వెనకుండి నడిపిస్తున్నటువంటి ఒక పొలిటీషియన్ని చంపేస్తారు. అది మొత్తం దేశవ్యాప్తంగా సంచలనం అవుతుంది. ఆ సంచలనం అయిన సందర్భంగా వీళ్ళ మీద విపరీతమైన నిర్బంధం ప్రయోగిస్తారు. ఆ నిర్బంధంలో భాగంగా ఎక్కడో అవి ట్రాక్ అయి దొరుకుతుంది. అయితే తను ఒకే ఒక డైలాగ్ చెప్తుంది చివరిలో, మేము ఒక సమూహంగా మా సమస్యల నుంచి బయటపడాలనుకున్నాం కానీ, అనుకుని ఒక పని చేసి దొరికిపోయాం కానీ నిజానికి దేశమంతా ఇదే పరిస్థితుల్లో ఉంది. మేము మా ఐడియాలజీతో కొంచెం విస్తరించి అందరినీ కలుపుకుని ఒక ఐక్య సంఘటన కట్టి దీనికి వ్యతిరేకంగా ఒక పోరాటం నిర్మించాల్సినటువంటి అవసరం నాకు జైల్లోకి వచ్చాక అర్థమైంది అని అలా గనక ఎస్టాబ్లిష్ చేసుంటే ఆ క్యారెక్టర్ని, శీలావతి అనే క్యారెక్టర్ని, ఆయన ఒక అద్భుతమైన సినిమా తీసిన వ్యక్తిగా మిగిలిపోయేవాడు చరిత్రలో జాగర్లమూడి క్రిష్. ఆయనకు ఆ పర్స్పెక్టివ్ లేదు కాబట్టే ఆయన ఏదో పాటలు, రొమాన్సు ఇవి కూడా ఇన్కార్పొరేట్ చేస్తూ అవి ఇవి చేయొచ్చు అందులో కూడా, కానీ దానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఎంతవరకు అంతవరకే ఇచ్చి ప్రధాన కథకి ప్రధానంగా చెప్పదలుచుకున్న వాళ్ళ జీవితాలని, ఆ క్యారెక్టర్ని, ఈ రెండింటిని మనం ప్రపంచం ముందు పెట్టాలి అనే దాని మీద శ్రద్ధ పెట్టి ఉంటే డెఫినెట్గా ఘాటి మంచి సినిమా అయి ఉండేది. కానీ ఆ డైరెక్టర్కి ఆ పర్సెప్షను, పర్స్పెక్టివ్ లేకపోవడం వలన అది అలా ఎందుకు పనికిరాని సినిమాగా తయారైంది.
Thank you.
Thank you.